మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ సంవత్సరము మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నవి. రాశ్యాధిపతి రాజ్యాధిపతి అయిన గురువు చతుర్థంలో మీనరాశిలో సంచరించడం ద్వారా ద్వాదశంలో రాహు, జన్మరాశిలో శని ఉన్నందువలన శారీరక మానసిక ఒత్తిడికి గురవుతారు. కుటుంబపరమైనటువంటి ఆర్థికపరమైన ఆరోగ్యపరమైన సమస్యలతో సతమతమవుతారు. ఏలిన నాటి శని ప్రభావంతో క్రమశిక్షణలో లోపం, బంధువర్గంలో పీడలు, రోగపీడ, జీవన విధానంలో మార్పులు, సోదరులతో సఖ్యత లోపించడము, షుగర్, బీపీ లాంటి వ్యాధితో జాగ్రత్త పడే అవసరము ఉంటుందని చెప్పవచ్చును. మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినప్పటికీ లోపట ఏదో భయాందోళనకరంగా ఉంటుందని చెప్పవచ్చును. కోర్టు సమస్యలు ఉంటాయి. ఆదాయానికి మించిన ఖర్చులతో జాగ్రత్త. ఈ రకంగా అవయోగాలు ఉన్నప్పటికీ గ్రహమూర్తులను అనుసరించి దైవిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన ఆధ్యాత్మికంగా, ధార్మికంగా తీర్థయాత్రలు, పుణ్య నదీ స్నానాలు సచ్చీలతగా వ్యవహరించే వారికి మాత్రం మంచి సత్ఫలితాలు పొందుతారని చెప్పవచ్చును. కొత్త వ్యక్తులతో మంచి పరిచయ సంబంధాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యము మెరుగుపడుతుంది. వ్యాపార సంబంధాలు విస్తరిస్తాయి. మానసిక ఒత్తిడికి దూరం అవుతుంది. ప్రతి పనిని ప్రణాళికబద్ధంగా పూర్తి శ్రద్ధలతో పూర్తి చేయగలుగుతారు. దైవానుగ్రహం అనుకూలంగా ఉండడం వలన ఎంత కష్టతరమైన పనిని కూడా అవలీలంగా చాకచక్యంగా సత్ఫలితాలు సాధించాలనుకుంటారు. సత్ఫలితాలను సాధిస్తారు కూడా. ఈ సంవత్సరము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితులు మంచిగా అనుకూలిస్తాయి. న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. ప్రమోషన్ల విషయంలో నిరాశ చోటు చేసుకున్నట్టయితే చోటు చేసుకుంటుంది. ప్రైవేటు రంగంలో పనిచేయ వారికి ఉద్యోగాలలో మార్పులు సంభవిస్తాయి. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు మాత్రము అనుకూల ఫలితాలే గోచరిస్తున్నవి. సత్సంబంధాలు మెరుగుపడతాయి. ఎంతటి వారినైనా మీ వాక్ చాతుర్యంతో అనుకూలంగా మలుచుకుంటారు. ఆత్మవిశ్వాసంతో ప్రజలను ప్రోత్సాహపరుస్తూ ధైర్యంగా ముందుకు సాగుతారు. ఎన్నికలలో విజయం సంప్రాప్తిస్తుంది. ఈ సంవత్సరము కళాకారులకు గడ్డు కాలంగా ఉంటుంది. సినీ, టీవీ రంగాల వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పవచ్చును. ఆర్థిక ఇబ్బందులకు గురి అవుతారు. అవార్డులు, రివార్డులు మాత్రం సాధించే సత్తా మీకు ఉంటుంది. మొత్తం మీద కొంచెం ఆర్థికంగా అనుకూలంగా లేకపోయినప్పటికీ కొంచెం అవకాశాలు మాత్రము అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. నిత్యావసర వస్తువుల వ్యాపారస్తులకు విశేషమైన ధనలాభం ఉంటుంది. హోల్సేల్, రిటైల్ రంగాల వారికి బాగుంటుంది. జాయింట్ వ్యాపారస్తులకు అనుకూలించవు.
రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరము విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. చదువుపై నిలకడ ఉండదు. సబ్జెక్టులు నిలిచిపోకుండా జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. కాలేజీలో సీటు దొరకక బాధపడవలసి వస్తుంది. మొత్తం మీద మీరు పట్టుదలతో చదివినట్లయితే అన్ని అర్హత పరీక్షలలో విజయం చేకూర్చే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంటుంది. రెండు పంటలు బాగా పండుతాయి. ధనాదాయం బాగా అనుకుంటుంది. పంటలు దిగుమతి బాగా ఉంటుంది. కొన్ని పంటలు నష్టానికి గురి అయినప్పటికీ ఇబ్బందికరమైన వాతావరణం మాత్రము ఉండదని చెప్పవచ్చును. చేపలు, రొయ్యలు చెరువుల వారికి అనుకూల పరిస్థితులే ఉంటాయి. ఈ సంవత్సరము స్త్రీలకు శని రాహుల ప్రభావం వలన ఇబ్బందులకు గురి అవుతారు. ఉద్యోగాలలో దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నమ్మక ద్రోహం, ఆరోగ్య భంగము, కుటుంబంలో అశాంతి సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ దైవబలం ఉన్నందున కొంత మట్టుకు ఇబ్బందులకు గురి కాకుండా రక్షించబడతారు. ఇంకా శుభ ఫలితాలు ఉండాలనుకుంటే శని రాహువులు శాంతి ప్రక్రియలు ఆచరించడం మంచిది. మాస శివరాత్రి నాడు ప్రదోషకాల సమయంలో శివాభిషేకం చేయడము చెప్పదగినటువంటి సూచన. ఆంజనేయ స్వామికి సింధూర పూజ, ఆకు పూజ, వడ పూజ చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అశుభ ఫలితాల నుంచి విముక్తి కలుగుతుందని చెప్పవచ్చును. ఎలాంటి సందేహం లేదు. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్. ఓం సహనాభవతు సహనౌ భునత్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. శుభం. శ్రీ శుభం.